Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే మనం చూస్తున్నాం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినోత్సవం అన్నమాట. అందరూ కూడా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. ఈ వీడియో చేయడం మనకెంతో అదృష్టం. అసలు వాసవి కన్యకా పరమేశ్వరి ఎవరు, ఆవిడ ఎందుకు ఆత్మార్పణ చేసుకుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతుల పుణ్యఫలమే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. విశాఖ శుద్ధ దశమి నాడు అవతరించారు వాసవి అమ్మవారు. అమ్మవారు ఎంతో నిష్టగా నాగేశ్వరుణ్ణి అనునిత్యం ఆరాధించి మనసారా పూజించేవారు. కానీ వాసవిదేవిపై మనసు పడ్డాడు విష్ణువర్ధనుడు అనే ఒక రాజు. విష్ణువర్ధనుడు అయినటువంటి రాజుని పెళ్లి చేసుకోవడానికి వాసవి పరమేశ్వరి మాత ఎట్టి పరిస్థితులలోనూ కుదరదు, నేను నాగేశ్వరుణ్ణి ఆరాధిస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు విష్ణువర్ధనుడికి ఎంతో కోపం వస్తుంది. ఆ కోపంతో విష్ణువర్ధనుడు ఊరిలోని ప్రజలందరినీ చాలా హింసలు పెడుతూ ఉండేవాడు. ఈ హింసని చూడలేక, అలాగే రక్తపాతాన్ని
చూడలేని అమ్మవారు నేనే చనిపోతే నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావు అనేసి మాఘశుద్ధ విదియ నాడు నూట రెండు గోత్రికులతో అగ్నిప్రవేశం చేసి ఆత్మార్పణ చేసుకుంటారు. అమ్మవారు ఆర్యవైశ్య కులంలో పుట్టడం వలన ఆర్యవైశ్యుల అధిష్టాన దైవంగా కూడా అమ్మవారిని కొలుస్తారు. అమ్మవారు స్వయంగా వెలసినది పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండలో. ఇక్కడ మీకు కనిపిస్తున్న అమ్మవారి రూపం పెనుగొండలోని అమ్మవారి రూపం, కన్యకా పరమేశ్వరి అమ్మవారి రూపం ఇదే. సాక్షాత్తు స్వయంగా వెలసిన అమ్మవారు. అమ్మవారు ఆర్యవైశ్యుల కులంలో పుట్టడం వలన ఆర్యవైశ్యులకు అధిష్టాన దైవం కూడా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారే.
వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు.